ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు Raithu Bandhu ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు Raithu Bandhu ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు Raithu Bandhu ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు Raithu Bandhu ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.